మనం ఈరోజు సూపర్ బంటి ఫీల్డ్లోకి వచ్చాం. ఒకసారి చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో ఎంచుదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూరు, నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, నూట ఐదు, నూట ఆరు, నూట ఏడు, నూట ఎనిమిది, నూట తొమ్మిది, తొమ్మిది, నూట పది, నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట పదహైదు, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై, నూట ముప్పై ఒకటి, నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు, నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది, నూట నలభై, నూట నలభై ఒకటి, నూట నలభై రెండు, నూట నలభై మూడు, నూట నలభై నాలుగు. మన సూపర్ బంట్లో నూట నలభై నాలుగు చెట్ కాయలు ఒక చెట్టుకి చూసుకోవచ్చు. చెట్టు మొత్తం చూసుకోవచ్చు. కాపు కూడా చాలా చాలా దగ్గర దగ్గర ఉంటుంది. పంగకి ఎనిమిది నుంచి తొమ్మిది కాయలు ఉన్నాయి. మనం ఇప్పుడే ఎంచాం, చూసాం మీ ముందరే. నూట నలభై మూడు కాయలు ఉన్నాయి. చెట్టు మొత్తంగా చూస్తే ఇప్పుడే ఎంచాం దగ్గర.